హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఒక ఆకుకూర చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా! ఇది పొన్నగంటి కూర, పొన్నగంటి ఆకు అంటారండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదంట. కంటికైతే ఇంకా చాలా మంచిదంట. అందుకని చెప్పి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి ఇంటి దగ్గర వస్తే అయితే నేను తీసుకున్నానమాట. నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఆకు మొత్తం కట్ చేసుకున్న తర్వాత హాఫ్ అయితే పప్పులో పెడుతున్నాను, హాఫ్ అయితే పెసరపప్పు వేసి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పుకి కావాల్సినవన్నీ కుక్కర్లో వేసేసుకొని ఒక పక్కనైతే కుక్కరు ఒక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పెసరపప్పు అయితే వాటర్లో నానపెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసేసి, ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా చిన్నులపాయ రెబ్బలు, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా అందులో కలిపేశాను అనమాట. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని కొన్ని ఆకుల్లో ఉప్పు శాతం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని మనం చూసి వేసుకొని సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత వెంటనే ఇదైతే చాలా త్వరగానే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా కలిపేసుకొని ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను కావాల్సినంత. పసుపు వేసిన తర్వాత మళ్ళీ మనం కూరంతా ఒకసారి గెంటితో అయితే కలుపుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అయిపోయింది. ఈ ఆకు అనేది కొంచెం తిక్కుగా ఉండేసరికి మామూలుగా నార్మల్గా మనం రెగ్యులర్గా యూస్ చేసే ఆకుకూరలు ఉంటాయి కదా, వాటికన్నా కూడా ఈ ఆకులు అనేవి చాలా తిక్కుగా ఉన్నాయి. తొందరగా ఉడకదేమో అనుకున్నాను కానీ చాలా త్వరగా అయితే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను సరిపోయినంత కారం వేసుకుంటున్నాను. చాలా కొంచెం కారమే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బేసిక్గా మేము తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసాను. కారం వేసిన తర్వాత మంచిగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, కూర ఫ్రై అయ్యేటప్పుడు స్మెల్ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే, స్మెల్ని బట్టి మనం టేస్ట్ కనుక్కోవచ్చు అంటూ ఉంటారు కదా, అట్లాగే స్మెల్ చూసిన తర్వాత టేస్ట్ బాగుంటుందేమో అనిపించింది. మామూలుగా అయితే చాలా భయపడ్డాను. ఫస్ట్ టైం వండుతున్నాను, ఆకు చూస్తేనేమో చాలా థిక్గా ఉంది, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి. అయినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు కదా అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. కానీ నాకు పప్పు అయితే అంతగా అయితే నాకు నచ్చలేదు. It's my opinion only. మీకైతే నచ్చొచ్చేమో మేబీ. ఇక్కడైతే ఇంకా ఫ్రై చేశాను కదా, ఫ్రై మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే ఉత్త కూర అసలు టేస్ట్ ఎలా ఉంటుందో, మనకేదన్నా ఫస్ట్ టైం కొత్తది ట్రై చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దాని టేస్ట్ ఎలా ఉంటుందా అని చూస్తాం కదా, ఏ విషయమైనా. అలా చూశాను, ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందన్నమాట. చాలా బాగుంది పొన్నగంటి కూర. మీరు కూడా తినండి ఫ్రెండ్స్, మీరు కూడా వండుకోండి, చాలా మంచిదంట. ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే పొన్నగంటి కూర తింటూ ఉంటే కనుక చాలా మంచిది, చాలా బాగుంటుంది.
ఉన్న ఆ ప్రాబ్లమ్ ఉన్నా లేకపోయినా కూడా ఆకుకూరలు చాలా మంచిది కాబట్టి, అందులో ఇది ఇంకా మంచిది కాబట్టి తినండి. నేను తిన్నాను కాబట్టి నాకు నచ్చింది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇదైతే ఆ మామిడికాయ పచ్చడి పట్టించి ఇంటికి వచ్చిన తర్వాత మా ఊరు నుంచి వచ్చిందని చెప్పేసి నేను నా ప్రీవియస్ వీడియోస్‌లో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా! అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు కొంతైతే నేను పక్కన ఆహ్, విడిగా పెట్టుకుంటాం కదా! అలా చిన్న జాడీలోకైతే తీసి పెట్టుకున్నాను. అది అయిపోయింది. అందుకని మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాననమాట లంచ్‌లోకి. ఇంకా ఆ రోజొచ్చేసి ఈ కూర చేసినప్పుడు మా లంచ్ ఏంటంటే పొన్నగంటి కూర, పెసరపప్పు ఫ్రై, ఇంకా బాయిల్డ్ ఎగ్స్. ఎగ్స్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. చాలా మంచిది కదా హెల్త్‌కి. అందుకని చెప్పేసి డైలీ ఇవి కూడా ఉంటున్నాయి. పొన్నగంటి ఆకు పప్పనమాట. ఇంకా పప్పు, మామిడికాయ పచ్చడి, దానిలోకి నెయ్యి కంపల్సరీ ఉండాలి కదా! నెయ్యి కూడా అనమాట. నెయ్యేసుకొని కొంచెం మామిడికాయ పచ్చడేసుకొని తింటుంటే అసలు ఎప్పుడెప్పుడు రోజులన్నీ గుర్తొచ్చేసినాయి. అంత టేస్ట్‌గా ఉంది. చాలా బావుందనమాట. అది ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.